చెట్టులెక్కుతానే నేను గుట్టాలెక్కుతానే, చెట్టులెక్కి ఆ చిటారు కొమ్మన ఆటలాడుతానే, నేను పాట పాడుతానే అనుకుంటూ ఓ కోతి పాడుకుంటూ బఠానీలు తింటూ ఉంటుంది ఒక చెట్టు మీద కూర్చుని. ఇంతలోపు దాని చేతిలో ఉన్న ఒక బఠానీ కింద పడుతుంది. ఆ బఠానీని అందుకుందాం కదా అని కోతి కిందికి దూకేసరికి దాని తోకకి కాస్త ముళ్ళు గుచ్చుకుంటుంది. విలవిల విలలాడిపోతుంది పాపం కోతి. ఆ నొప్పితో ములుగుతూ ముక్కుతూ నడుస్తూ ఉంటుంది. ఇంతలోపు దాన్ని చూసిన ఒక మంగళాడు, అదేంటి ఇందాకేగా చెట్టులెక్కుతానే పుట్టలెక్కుతానే అని పాడుతూ ఎగురుతూ దుంకుతూ ఉన్నావు ఆ చెట్టు మీద, అప్పుడే ఏమైంది ఇలా ముక్కుతూ ములుగుతూ నడుస్తున్నావు అనగానే, చూసావు నేను ఎగరడం దూకడం చూసావు, దిష్టి తగిలింది, అందుకే నీ దిష్టే తగిలి నా తోకకి ముళ్ళు గుచ్చుకుంది, అది తీయించుకుందామని పోతున్నా, సరేనా అని వెళుతూ ఉంటుంది. అదేంటి మంగళాన్ని ఎదురుగా పెట్టుకుని ఎక్కడికో ముళ్ళు దించుకొని పోతానంటావు, నేను తీస్తా కదా రా అని చెప్పి చక్కగా ముళ్ళు తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఆ తోక కాస్త తెగిపోతుంది. ఇక చూడండి ఆ కోతి ఆ మంగళాన్ని పరిగెత్తించి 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 ఒక ఆట ఆడుకుంటుంది. దాని ధాటికి తట్టుకోలేక ఆ మంగళాడు ఆ కోతితో, ఇప్పుడు ఏం చేయాలో చెప్పవే, కర్మ కాలి నీకు ముళ్ళు తీస్తానన్నానే, దారిన పోయే దరిద్రాన్ని నెత్తికి చుట్టుకోవడం అంటే ఇదే అంటారేమో, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే చెప్పు అని అంటాడు. అయితే నీ గొడ్డలి నాకు ఇచ్చేయి అంటుంది. గొడ్డలా ఏం చేసుకుంటా, గొడ్డలంత లేవు నువ్వు అనగానే, అవును కదా అయితే నా తోక నాకు ఇచ్చేయి అంటుంది. కర్మరా బాబు అని ఆ గొడ్డలి కాస్త ఆ కోతి చేతిలో పెట్టి కర్మ కర్మ అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మంగళాడు. ఇంతలోపు ఆ గొడ్డలు నుచ్చుకుని మన కోతి తోకబాయ కత్తి వచ్చే ఢామ్ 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 అని పాడుకుంటూ వెళుతూ ఉంటుంది. దూరంగా దిగులుగా ఉన్న వీరయ్యను చూసి, ఏంటి వీరయ్య దిగులుగా ఉన్నావు అని అడగంగానే, నువ్వేమన్నా ఆరుస్తావా తీరుస్తావా అనగానే, చెప్పు చెప్తే కదా ఆరుస్తానో తీరుస్తానో చెప్పేది అనగానే కట్టెలు కొట్టడానికి గొడ్డలు కావాలి అని అడుగుతాడు. సరే అని కోతి గొడ్డల్ని ఇస్తుంది. కొంచెం సేపు కొట్టగానే ఆ గొడ్డలి కాస్త విరిగిపోతుంది. ఇక చూడండి మన కోతికి మళ్ళీ కోపం వచ్చింది. ఆ గొడ్డలిని వీరయ్యని గొడ్డలిని వీరయ్యని మార్చి మార్చి చూసేసరికి దాని చూపుకు బిత్తరపోయిన మన వీరయ్య, ఏంటి అలా చూస్తున్నావే, కొరుకుతావా బరుకుతావా, ఏం చేస్తావు ఇప్పుడు చెప్పు, అది గొడ్డలు ఇరిగిపోయింది కదా, ఇప్పుడు ఏం చేయమంటావు అని అంటుంది. ఇక మన కోతి కస్సుమని లేస్తుంది. అప్పనంగా వస్తే నాలుగు కట్టెలు కొట్టే బదులు నలభై కట్టెలు కొట్టావు, అందుకే ఆ గొడ్డలి గతి అట్లా అయింది, కాబట్టి కొట్టిన కట్టెలను నాకు ఇచ్చే అంటుంది. మరి నా పరిస్థితి ఏంటి అనగానే తూర్పు తిరిగి దండం పెట్టు అని చెప్పేసి ఆ కట్టెలు పట్టుకొని వయ్యారంగా నడుచుకుంటూ పోతుంది. మళ్ళీ పాట పాడడం మొదలుపెట్టింది మన కోతి. ఏమని పాడింది? తోకబాయ కత్తి వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, కత్తిబాయ కట్టెలొచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, కత్తిబాయ కట్టెలొచ్చే ఢామ్ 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 అనుకుంటూ ఆ ఊర్లో ఒక అవ్వ దగ్గర రొట్టెలు చేయడానికి కట్టెలు లేవని తెలుసుకుని ఆ అవ్వకి కట్టెలు ఇవ్వడానికి వెళ్తుంది. పాపం అవ్వ, కోతి విషయం తెలియదు కదా, కట్టెలు తీసుకుంటుంది, ఆ రొట్టెలు చేసుకుంటుంది. ఇక రొట్టెలు చేసుకోవడం అయిపోయి కట్టెలన్నీ కాలిపోగానే యథాదాగా మన కోతి ఏం చేసింది, కట్టెలు ఇవ్వమంది. ఒక్కసారి బిత్తరపోయింది ఆ ముసలావిడ. కాలిపోయిన కట్టెల్ని ఎట్లా ఇస్తారు, ఇదేమన్నా తింగరదా పిచ్చిదా అనుకొని అదే అడుగుతుంది. కాలిపోయాయి కదా, ఏం చేయమంటావు, మా అబ్బాయి వచ్చాక కావాలంటే కొనిస్తాను అంటుంది. నాకు అవన్నీ వద్దు, నా కట్టెలు నాకే కావాలి, లేదు అంటే రొట్టెలివ్వు, కట్టెన్నివ్వు రొట్టెన్నివ్వు అని అడుగుతుంది. సరే అని ఆ ముసలావిడ దాంతో పెట్టుకోవడానికి వల్లగాక ఆ రొట్టెలు కోతి చేతిలో పెట్టేసి వెళ్ళిపోతుంది. మళ్ళీ మన కోతి ఏం చేసింది చెప్పండి? పాడటం మొదలుపెట్టింది. ఏమని? తోకబాయ కత్తి వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, కత్తిబాయ కట్టె వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, రొట్టె వచ్చే ఢామ్ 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 అని పాడుతూ వయ్యారంగా నడుచుకుంటూ వెళ్తోంది. ఇంతలోపు దూరంగా ఒక అమ్మాయి ఏడవడం కనపడి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, ఏంటి పాప అంతలా ఏడుస్తోంది, బాగా కొట్టావా ఏంటి అని అడుగుతుంది. కొట్టడమా పాడా, ఇందాక నుంచి ఆకలి ఆకలి అంటుంది, ఆగవే పది నిమిషాలంటే ఆగదే అని అంటుంది పాప తల్లి. ఇంతలోపు ఆ పాప కోతి చేతిలో ఉన్న రొట్టెని ఆశగా చూస్తుంది. సరే రొట్టె కావాలా అని అడగగానే పాప ఆకలేస్తుంది, ఇస్తావా అడగంగానే రొట్టెలు ఇచ్చేస్తుంది. మళ్ళీ రొట్టెలన్నీ తిని లాస్ట్ ముక్క నోట్లో పెట్టుకొని అయిపోగానే మన కోతేమంది, నా రొట్టెలు నాకు ఇచ్చేయనేసింది. ఒక్కసారి బిత్తరపోయిన పిల్ల తల్లి కోతిని అలా వెర్రిదాన్ని చూసినట్టుగా చూస్తూ, ఇదేమన్నా పిచ్చిదా తింగరదా, అనవసరంగా కోతిచ్చిన రొట్టెలు తినిపించానా ఏంటి పిల్లకి అని ఏం చేస్తుందంటే, కడుపులో పోయిన రొట్టెలు బయటికి ఎలా వస్తాయి, రొట్టెల బదులు ఇంకేమన్నా అడుగు అని అడుగుతుంది. అనగానే అడగమంటావా అని కోతనగానే, అడగమనే చెప్తున్నాను కదా అనగానే, మీ పాపనిచ్చేయి నాకు అని అంటుంది. ఏమర్థమైంది దానికి? ఏం అర్థం కాలే పాప తల్లికి.
అర్థం కాక ఏమన్నావు మళ్ళీ చెప్పు అంటుంది. మీ పాప కావాలి నాకు, నాతో పంపించేసేయ్ అంటుంది. ఏం చేసుకుంటావు పాపని అనగానే పెళ్లి చేసుకుంటాను అంటుంది. పెళ్ళా? పాపతోట? నీకా? కోతికి పాపకు పెళ్ళేంటి, పిచ్చిదానివా వెర్రిదానివా, పైక్కడి నుంచి అని అంటుంది పాప తల్లి. ఆ మాట వినంగానే కోతి వెంటనే ఆ పాప చేయి పట్టుకొని పరుగో పరుగు. ఇది ఊహించని సంఘటనకి బిత్తరపోయిన తల్లి లబోదిబో లబోదిబో అంటూ వాళ్ళ వెనకాల పరిగెత్తింది. అలా పరిగెత్తి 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 ఆ కోతి ఒక బావి దగ్గరకు వచ్చింది. మళ్ళీ మన కోతి పాట మొదలుపెట్టింది. తోకబాయ కత్తి వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, కత్తిబాయ కట్టెలొచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, కట్టెపాయ రొట్టె వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, రొట్టెబాయ బిల్ల వచ్చే ఢామ్ ఢామ్ ఢామ్, పిల్ల పేరు మల్లె మొగ్గ, నా పేరు జమీందార్ అని ఆనందంతో ఒక్క ఎగురుడెగిరింది. దబుక్కున బావిలో పడింది. ఎప్పుడూ కూడా బాధలో సంతోషంలో మన మాట మన చేత అంటే మనం చేసే పనులు మన ఆధీనంలో అంటే కంట్రోల్లో ఉండాలి. ఇక్కడ పిల్ల దొరికిందనే ఆనందంలో బావిగట్టు మీద ఉన్నాననే విషయం కూడా మర్చిపోయిన ఆ కోతి డాన్స్ చేస్తూ ఢామ్ అని బావిలో పడిపోయింది. అలాగే మనుషులు కూడా ఆనందంలో, సంతోషంలో, బాధలో తమకు తెలియకుండానే కొన్ని పనులు కొన్ని మాటలు అనేస్తూ ఉంటారు. ఆ సమయంలో ఒక్క నిమిషం ఆలోచిస్తే బంధాలు సంబంధాలు చాలా బాగా ఉంటాయి.